భరణి లైవ్ లో తనూజ కోసం దివ్యతో చాలా పెద్ద గొడవ చేస్తున్నాడు భరణి. ఇక అసలు విషయానికి వచ్చేస్తే పాపం తనూజ చివరి వరకు కెప్టెన్ అయిన తర్వాత చివర్లో ప్రతిసారి కూడా హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ చివరికి అన్యాయం చేస్తున్నారనే చెప్పాలి. ఇక ఇదే విషయం మీద భరణి ప్రశ్నించాడు దివ్యాని. దివ్య, నువ్వు అసలు ఎందుకు తనూజాని కెప్టెన్సీ నుంచి తొలగించావు, దానికి రీజన్ నాకు చెప్పు అంటూ భరణి అడిగాడు. దానికి దివ్య మాట్లాడుతూ అసలు తనకి బిగ్ బాస్ హౌస్ లో కెప్టెన్ అయ్యే అర్హతే లేదు. ఎందుకు అంటే ఆమె రేషన్ మేనేజర్ గా ఉన్నప్పుడు మాకు చుక్కలు చూపించింది, మళ్ళీ ఆమెను కెప్టెన్ అవ్వడం ఏంటి, అసలు ఆమె ఎవరు ఏం చెప్పినా వినిపించుకోదు, సో నోరుంది కదా అంటూ నోరిచ్చుకొని పడిపోతుంది తప్ప ఆలోచించే శక్తి లేదు అంటూ భరణికి చెప్పుకొచ్చింది దివ్య తనూజ కోసం. అయితే భరణి చాలా ఫైర్ అయ్యారనే చెప్పాలి మొదటిసారి తనూజ కోసం స్టాండ్ తీసుకొని. ఇక తనూజ కోసం నువ్వేం మాట్లాడుతున్నావు, నువ్వు వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్ గా అడుగు పెట్టావు, తనూజ నిన్న కాక మొన్నేమి రాలేదు, నాతో పాటు మొదటి రోజు నుంచి ఇప్పటి వరకు అంటే దాదాపు 9 వారాలు గడిచినా సరే ఆమె హౌస్ లో కొనసాగుతుంది అంటే బయట ఆడియన్స్ కి ఆమె ఆట నచ్చకుండానే ఉంటుందనుకుంటున్నావా? అయినా నువ్వంతా చూసొచ్చావు కదా తనూజ కోసం క్రేజ్ ఎలా ఉందో, ఈ విషయం పక్కన పెట్టు. సో ఆమె ఎంత హార్డ్ వర్క్ చేసింది, ప్రతి టాస్క్ లో కూడా 100% ఎఫెక్ట్ పెట్టి ఆడింది. హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా ఆమెకి సపోర్ట్ గా నిలిచినప్పుడు నువ్వెందుకు ఆమెను ఎందుకు తీసేశావు? అందులోనూ నేను లేనప్పుడు నీకు మంచి బూస్టప్ ఇచ్చింది తనూజ, అలాంటిది నువ్వు ఎందుకు అలా చేసావనేది నాకు అస్సలు చాలా బాధ అనిపిస్తుంది. నాన్న నాకు సపోర్ట్ చేయి నాన్న, దివ్యను కూడా సపోర్ట్ చేయమనని నన్ను నోరారా అడిగింది. సో లాస్ట్ టైం నీకు సపోర్ట్ చేశాను కదా, ఈసారి ఆమె కెప్టెన్ చెయ్యాలి అనుకున్నాను. ఏదేమైనా సరే తనూజ విషయంలో నీది ఏదైతే తీసుకున్నావో ఆ డెసిషన్ కరెక్ట్ అనిపించలేదు దివ్య, నీ చాలా సెల్ఫిష్ అని నాకు అర్థమైంది. తనూజ విషయంలో కావాలనే గ్రస్ పెట్టుకొని తనని నువ్వు కావాలని టార్గెట్ చేస్తున్నావు. నిన్ను చూస్తుంటే నాకేమర్థమైందంటే నువ్వు హౌస్లోకి వచ్చినప్పటి నుండి కూడా తనూజాని టార్గెట్ చేయాలనే పనిలోనే ఉన్నావు. కేవలం నా వల్ల మాత్రమే ఆగావు, లేకపోతే ఈ పాటికి అమ్మాయిని నువ్వు నాన్న టార్చర్ చేసుండేదానివంటూ భరణి చాలా గట్టిగా ఇచ్చుకున్నాడు దివ్యాకి. దీంతో దివ్య మీకు నచ్చినట్టు మీరు మాట్లాడతానంటే నేనేమీ ఊరుకోను, అర్థమైందా? తనూజకి మీకెక్కువేమో నాకెక్కువ కాదు, నా దృష్టిలో తనూజ కెప్టెన్ గా చెయ్యలేదు, ఈ హౌస్ ని లీడ్ చెయ్యలేదనే పాయింట్ తో చెప్పాను. మీరేం చేసుకుంటే చేసుకోండి అంటే నేనేమి చేసుకోను, ఇక నుంచి నీకు దూరంగా ఉండటమే మంచిది, ఎందుకంటే నీలాగా సెల్ఫిష్ గా ఆలోచించే వాళ్ళు నా పక్కన కాదు కదా, వాళ్ళు నాతో మాట్లాడే అర్హత కూడా లేదు అంటూ దివ్యకైతే చాలా గట్టిగా ఇచ్చుకున్నారు భరణి తనూజ విషయంలో. నిజంగా చెప్పాలి అంటే దివ్య అలా చెయ్యకూడదనే చెప్పాలి, ఎందుకంటే ఆడదానికి ఆడదే శత్రువని మరోసారి నిరూపితం చేసింది.
ఎందుకు అంటే గనక పాపం తనూజ ప్రతిసారి అంటే 3 సార్లు కెప్టెన్ చివరి వరకు వెళ్ళి అలా చివరిలో కోల్పోవడం అంటే మనకు కూడా బాధ అనిపిస్తుంది. సో ఫైనల్ గా భరణి గారు తనూజ విషయంలో స్టాండ్ తీసుకొని దివ్యకి ఇచ్చుకున్న దానిపై మీరేమంటారు? కరెక్ట్ గానే చెప్పారా భరణి గారు అనేది కమెంట్ సెక్షన్ లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.